హాయ్ అందరికీ. ఏంటి చిన్న సైకిలు ఎవరి కోసం? తెలంగాణ పోరి వాళ్ళ పాప చాలా పెద్దది కదా, ఇంత చిన్న సైకిల్ ఎవరి కోసం తీసుకుంటున్నారు అనుకుంటున్నారా? ఈ చిన్న సైకిల్ నా అల్లుడి కోసం అండి. నా అల్లుడి కోసం నేను ఈ క్రిస్మస్కి తనకు గిఫ్ట్ ఇస్తానని చెప్పాను. సో అందుకనేసి ఈ క్రిస్మస్కి తనకు నేను సైకిల్ గిఫ్ట్గా ఇచ్చాను. ఆ సైకిల్ గిఫ్ట్గా ఇవ్వడం కోసం తనకు నచ్చిన సైకిల్ కోసం 3-4 సైకిల్ షాపులు తిరిగాం మేము కర్నూలులో. ఇది చాలా బాగా నచ్చింది. తనకు ఫొటోస్ సెండ్ చేశాను. మళ్ళీ తర్వాత తీసుకోవట్లేదు, ఇది ఈ సైకిల్ కూడా బాగోలేదు అని మళ్ళీ మెసేజ్ చేశా, వీడియో కాల్లో చెప్పా. ఏమైంది అంటే వేరే షాప్కి వెళ్తున్నాంలే, వేరే సైకిల్ తీసుకొస్తాము అని చెప్పాను. ఎందుకంటే తనకు నచ్చింది తీసుకోవాలని తనకి వీడియోస్ సెండ్ చేశా. తనకు నచ్చింది ఇది. మళ్ళీ తనకి సర్ప్రైజ్ చేయాలని తీసుకొని రావడం లేదు అని చెప్పాను. మొత్తం ఫిట్టింగ్స్ అవన్నీ చేయించేసాను. చాలా చాలా బాగుంది సైకిల్ అయితే. నాకు బాగా నచ్చింది, కలర్ బాగా నచ్చింది, ఈవెన్ క్వాలిటీ బాగుంది. ఒక 4 అంటే ఆల్మోస్ట్ అన్ని దగ్గర ఒకటే ఉన్నాయి. కాకపోతే ఇక్కడ కొంచెం ప్రైస్ విషయంలో కొంచెం నెగోషియేషన్ అయ్యింది కాబట్టి ఇక్కడ ఓకే చేసాము. మొత్తానికైతే ఫిట్టింగ్స్ అవన్నీ చేసేసి చాలా కష్టపడి ఇంకా మళ్ళీ ఆటోలో తీసుకోవడం వెళ్ళడం ఎందుకు అనేసి నేను మా వారే స్కూటీలోనే తీసుకొచ్చేసినాం దాన్ని. మా ఆయనైతే ఒక చేత్తో లేపేస్తానంటే వద్దు బాగుండదు, రెండు చేతులతో లేపు, ఒకసారి ఫోటో పిక్ తీసుకుంటాను అంటే అలా లిఫ్ట్ చేసి అలా వదిలేసినారు సైకిల్ని. ఎంత బాగుంది కదా, మీకు అందరికీ నచ్చిందా సైకిల్? సో నేను వానికి చెప్తున్నాను ఒక 6 మంత్స్ నుంచి ఇప్పిస్తాను అని, అలాగే ఇప్పించేసాను వానికి. వాడైతే ఫుల్ ఖుషి ఖుషి అసలు. ఇంటికి తీసుకొని పోయాను. అసలు వానికి చెప్పలేదు అసలు నేను ఇంటికి తీసుకొచ్చేటప్పుడు కూడా ఫోన్ కూడా చేయలేదు. ఫోన్ చేస్తుంటే కట్ చేసినాము. ఇంటి ముందుకు తీసుకొని పోయి అలా సైకిల్ దించామో లేదో ఫస్ట్ వాళ్ళ అక్క నా కూతురు చూసేశారు. గట్టిగా కేరింతలు వేసుకొని ఇంట్లో నుంచి గట్టి గట్టిగా అరుచుకుంటూ బయటకు వచ్చినారు. వాడు ఇంకా రాలేదు అసలు. అంటే మా పాప చెప్పింది చూసి ఇంట్లోకి ఏడుస్తున్నాడు అని. ఎందుకు అంటే ఆనంద బాష్పాలంట అవి. మొత్తానికి వానికి కూడా గట్టి కేకలేస్తే బయటకు వచ్చి సైకిల్ చూసి వాని సంతోషం చూడాలి ఎంత ఉందనేది. చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాడు పుట్టినప్పటి నుంచి వాడికి సైకిల్ ఫస్ట్ గిఫ్ట్ నేనే ఇచ్చాను అనుకుంటా ఇంట్లో. నేనే ఇచ్చాను ఫస్ట్ గిఫ్ట్ సైకిల్ నాదే. వాళ్ళ డాడీ అనుకుంటే ఒక రోజులో తెస్తాడు. కాకపోతే ఇంకా వాళ్ళ అన్నకు వాళ్ళందరికీ సైకిల్ ఉందని ఇంకా వానికి తేలేదు. కాకపోతే మన లైఫ్లో ఫస్ట్ సైకిల్ గిఫ్ట్ నాదే. అది మనకు ఒక మంచి మెమొరీగా ఉండిపోతుందని నేను అనుకుంటున్నాను. Thank you.